ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నామైనా. మమ్మల్ని ఎంతగానో ప్రేమించి మీ బిడ్డలుగా చేసుకుని మీ సన్నిధిలో నిలిపి నిన్ను స్తుతించే భాగ్యాన్ని, ప్రార్థించే భాగ్యాన్ని మా అందరికీ ఇచ్చావు తండ్రి. అందును బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నామైనా. ఈ దినం కోసం మేము ఎంతో ఎదురు చూసాం, ప్రార్థించాం, ఎంతో కష్టపడ్డాం తండ్రి. ఈ మందిర విషయంలో తండ్రి మీరు చేసిన ప్రతి విధమైనటువంటి మేలులన్నింటిని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. పునాది వేసినది మొదలుకొని ప్రభా ఈ దినం వరకు తండ్రి సంఘ కాపరి కానీ, విశ్వాసులు కానీ, స్థానిక సంఘస్థులందరూ కూడా తండ్రి ఎంతో ప్రయాసతో తండ్రి చేతులు చాచారు, ప్రార్థించారు, నిరీక్షించారు, ఎంతో శ్రమపడ్డారు, కష్టపడ్డారు ప్రభా. ఫలితాన్ని మాకు ఇచ్చారు. అందును బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చేస్తున్నాం ప్రభా. ఈ సమయంలో దేవుని దాసుల ద్వారా మీరు ఇచ్చినటువంటి ప్రతి మాటను బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రతిదినము తండ్రి బలులు సమర్పించే వారముగా ఉండాలి, ప్రతిదినము సువార్త ప్రకటించే వారముగా ఉండాలి, ప్రతిదినము ప్రార్థించే వారముగా ఉండాలి అన్నటువంటి అనేక మాటలు దైవదాసుల ద్వారా మేము విన్నాం తండ్రి. ప్రభా, నీ మాటలు మేము వింటూ ఉన్నాం. ఆ విన్నటువంటి మాటలను వదిలిపెట్టక, విడిచిపెట్టక, వినువారు మాత్రమే ఉండి వారు మిమ్మల్ని మీరు మోసపుచ్చుకోకూడదు నీ వాక్యం సెలవిస్తుంది తండ్రి. ఇక్కడ చేరి ఉన్నటువంటి స్థానిక సంఘస్థులు కానీ, ఇంకా అనేక సంఘస్థులు కానీ ప్రభా విని మోసపోకుండా ప్రభా నీ వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని మా అందరికీ దయచేయమని ముందున్న సమయాన్ని మరి యొక్క దాసులకు అందిస్తుండగా తండ్రి మీరే అధ్యక్షులుగా ఉండి నాయన మహిమకరంగా జరిగిస్తూ ఉన్న విధానాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ మీకే మహిమ, ఘనత, ప్రభావం చెల్లిస్తూ ప్రభు యేసు క్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
Thank you అన్న. ప్రార్థన.